ఎక్కడైతే ఈ మాదక ద్రవ్యాలు గంజాయి కానీ ఏదైనా కూడా మత్తును కలిగించే ఏ పదార్థం అయినా కూడా యువత దానికి లోను కాకుండా అన్ని చర్యలు తీసుకోవాలి. ఎలాంటి సమాచారం ఉన్నా కూడా సంబంధిత అధికారులు అందించి ఈ యొక్క మాదక ద్రవ్యాలను నిరోధించడంలో ప్రజలందరూ పాల్గొని ఈ యొక్క మన యొక్క భారతదేశాన్ని మాదక ద్రవ్యాల నుంచి కాపాడుకొని యువతని ముందు ముందు మంచి ఆరోగ్యకరమైన యువతని మా దేశానికి అందించాలా. దాని ద్వారా మన దేశం అభివృద్ధి చెందుతుంది. మన యొక్క భావితరాలు కూడా ఈ యొక్క దేశ అభ్యున్నతకు పాటుపడతారు. యువత చెడు నడత పడకుండా తల్లిదండ్రులకు కానీ సమాజానికి మంచి పేరు తీసుకొచ్చేసి ఈ సమాజంలో చెడు నడతలు కలిగే ఈ మాదక ద్రవ్యాల వలన చెడు నడతకు గురి అవుతూ ఉంటారు. దానివలన రకరకాల సమస్యలు వస్తూ ఉంటాయి. కాబట్టి అందరూ కూడా దీన్ని మన యొక్క గురుతర బాధ్యతగా అందరూ దీన్ని నిరోధించడంలో ఆ ప్రతి ఒక్క పౌరుడు, ప్రతి ఒక్క మనిషి దీన్ని ఆ ఛాలెంజ్గా తీసుకొని మన యొక్క సమాజాన్ని ఈ యొక్క ఆ మార మాదక ద్రవ్యాల నుంచి దూరంగా పెట్టుకొని మన యువతను కాపాడుకోవాలని అందరూ కంకణం కట్టుకోవాలని కోరుకుంటున్నాం. దీన్ని ఉద్దేశించి మన యొక్క మున్సిపల్ కమిషనర్ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
డిఎస్పీ సార్ గారికి, ఇక్కడ చేసిన సిఐ సార్ వారికి మరియు పోలీస్ సిబ్బందికి మరియు స్టూడెంట్స్కు మరియు మున్సిపల్ సిబ్బందికి మరియు ఇతరేతర వచ్చిన అందరికీ శుభోదయం అండి. ఇక్కడ ఆత్మకూరు ప్రజలకు మరియు మన స్టేట్కు ఎక్కడ ప్రపంచంలో యావత్తుకి తెలియజేయడం ఏమనగా అంటే, మన పెద్దలు చెప్పారు ఆరోగ్యమే మహాభాగ్యం అని. కావున దాన్ని దృష్టి పెట్టుకొని ఈ మత్తు కానీ లేదా ఈ డ్రగ్స్ కానీ మరి ఇతరేతర ఏమున్నా చెడు అలవాట్లన్నిటినీ యూత్ అనేది చాలా గ్రహించాల్సి వస్తుంది. ఇందాక సార్ అన్నట్లు ఏ విషయం వచ్చినా కూడా పెద్దలు పోలీస్ వారికి కానీ ఇంకా మా ఇతరేతర వారికి కంప్లైంట్ ద్వారా ఇప్పుడు ఈజీ మెథడ్లో వచ్చాయండి. హండ్రెడ్ టైమ్స్ కానీ ఇంకోటి కానీ వాటి ద్వారా ఇచ్చి వాటిని అరికట్టించి మన ఆరోగ్యానికి చాలా వెన్న వెన్నలాంటిది. కాబట్టి పెద్దలు చెప్పిన దాన్ని మనసులో పెట్టుకొని యూత్ పెద్దలు అందరూ ఖచ్చితంగా దీన్ని దూరం చేసుకొని వీటికి బదులుగా వాకింగ్ కానీ లేదా యోగా కానీ లేదా చిన్న ఇతర ఇతర ఎక్సర్సైజులు కానీ మెడిటేషన్స్ కానీ వీటికి అలవాటు పడి ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ మీరందరూ జీవించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి మరియు డిఎస్పీ సార్కి సిబ్బందికి సంతో శుభోదయం అండి. Thank you, thank you to all.
త్వరగా కాపాడు మాదక ద్రవ్యాల నుంచి సమాజాన్ని కాపాడు.
అందరూ అనాలి, కాపాడుకుందాం కాపాడుకుందాం, సమాజాన్ని మాదక ద్రవ్యాల నుంచి కాపాడుకుందాం. అందరూ ఒకసారి చెప్పాలి, కాపాడుకుందాం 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 కాపాడుకుందాం, సమాజాన్ని మాదక ద్రవ్యాల నుంచి కాపాడుకుందాం, కాపాడుకుందాం కాపాడుకుందాం,
సమాజాన్ని సమాజాన్ని మాదక ద్రవ్యాల నుండి కాపాడుకుందాం.
పారదోల్దాం పారదోల్దాం, మాదక ద్రవ్యాలను పారదోల్దాం, పారదోల్దాం పారదోల్దాం.
మాదక ద్రవ్యాలను పారదోలుదాం.
అందరూ యువత కూడా, విద్యార్థులు కూడా, ఎక్కడ మన యొక్క తోటి యువత ఎక్కడైనా ఇలాంటి మాదక ద్రవ్యాలకు, ముఖ్యంగా గంజాయి, అలాగే ఎక్కువగా అధికంగా అధికంగా మద్యం సేవించినా కూడా అది ఒక మన నాడీ వ్యవస్థ మీద ఇదైపోయి ఆరోగ్యం పాడవుతుంది. అందరు చెప్పినట్లు ఆరోగ్యమే మహాభాగ్యం. మనకి ఎంత ఆస్తులున్నా ఎంత ఇది ఉన్నా కూడా మనకి ఆరోగ్యం లేనిదే మన యొక్క సంతోషంగా ఉండలేం. కాబట్టి మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలంటే మనం మంచి నడతన ఉండాలా, మంచి ఆరోగ్యంగా మంచి సమాజానికి మంచి పౌరులుగా మనం నడుచుకోవాల్సిన బాధ్యత ఉంది. ఈ యొక్క మాదక ద్రవ్యాలు ఎక్కడైతే ఎవరైతే దీన్ని అమ్మటానికి ప్రయత్నిస్తున్నారో వారి యొక్క సమాచారం మనకు తెలియజేయాలి. అలాగే ఎవరైనా దీనికి బానిసలైన వాళ్ళ వివరాలు కూడా చెప్తే గోప్యంగా వారికి కౌన్సిలింగ్, మెడికల్ ద్వారా కౌన్సిలింగ్ చేసి వాటి నుంచి కూడా వాళ్ళని కాపాడుకుందాం. ఇంకా మీ స్నేహితులు, తమ్ముళ్ళు, పిల్లలు, అన్నలు వాళ్ళని కూడా ఎక్కడైతే వీళ్ళు ఆ ఫ్రెండ్షిప్ ద్వారా ఈ మాదక ద్రవ్యాలకి బానిస అవుతున్నారో వాళ్ళందరూ సమాచారం తీసుకొని వాళ్ళని కౌన్సిలింగ్ ద్వారా కానీ లేదా పెద్దల ద్వారా కానీ వేరే రకంగా అన్ని రకాలుగా వాళ్ళని మార్చుకొని ఈ సమాజానికి నష్టం చేసే మీ మాదక ద్రవ్యాలని పారదోలి సమాజాన్ని కాపాడుకుందాం, ఆరోగ్యకరమైన సమాజాన్ని నిర్మించుకుందాం, భావితరాలకు మంచి భవిష్యత్, మంచి సమాజాన్ని అందిద్దాం అనే అందరం కంకణం కట్టుకోవాలి.
అది బ్యానర్ పైకి పెట్టినాక ఒక లాంగ్ షాట్ మొత్తం తీసుకో పేపర్ తీసుకో.
అందరం కంకణం కట్టుకుందామా?
కట్టుకుందాం.
ఆ బ్యానర్ కొద్దిగా పైకి ఎత్తానా? ఒక ఫోటో తీసుకుంటాం
కొంచెం వెనక్కి రా రమణ.
సార్. చూడండి దగ్గర.
కనరాజు రసలు కాడ.
ఈ మాదక ద్రవ్య వ్యతిరేక దినోత్సవానికి విచ్చేసినటువంటి మహిళా కానిస్టేబుల్స్కు, అలాగే కాలేజ్ సంబంధించిన విద్యార్థులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి మున్సిపల్ శాఖ సంబంధించిన వారికి, మున్సిపల్ కమిషనర్ గారికి, అలాగే సెప్ సిఈ గారికి, వాళ్ళ సిబ్బందికి, మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి విలే ఈ మీడియా మిత్రులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఈ ప్రోగ్రాంను సక్సెస్ చేసినందుకు అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. Same rally up to police station వరకు అందరూ అలాగే స్లోగన్స్ ఇచ్చుకుంటూ రావాలి.